హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. చాలా సింపుల్గా ఇప్పుడు లంచ్ బాక్స్ చేస్తాం కదా పిల్లలకి, అలా త్వరగా వాళ్ళకి త్వరగా చేయాలంటే ఇది చాలా ఈజీ అండి. నేనైతే మా బాబుకి లంచ్ బాక్స్ చేసేటప్పుడు పుట్టగొడుగులు కానీ ఇలాగ పన్నీర్ కానీ అలా త్వరగా అయ్యే రెసిపీస్ అనేది త్వరగా అయిపోతాయి కదా, అలా చేస్తానండి. ఇవి చూసేసా పన్నీర్ ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. వాళ్ళకి చిన్న ముక్కలు అయితే కొంచెం చిదిరిపోయి కనిపించేవని చెప్పి అంటారని చెప్పి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నానండి. సో అవేంటంటే పన్నీర్ అంటే కట్ చేసి కొంచెం పెద్ద సైజు ముక్కలు అలా నేతిలో వేయించుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం పైన ఏంటంటే ఏమైనా తొక్కులు కనిపిస్తే తినరు మా పిల్లలు, అందుకని నేను టమోటా, పచ్చిమిరకాయలు, కొంచెం చెక్క, లవంగము, ఉల్లిపాయ అన్నీ కలిపి పేస్ట్ చేశానండి. తర్వాత మనకి నెయ్యి ఆల్రెడీ ఉంది కదా, దాంట్లోనే కొంచెం చెక్క, లవంగము, బిర్యానీ ఆకు వేసేసి తర్వాత ఈ గుజ్జంతా వేసేసి కొంచెం కాల్ట్ సాల్ట్ వేసేసి రుచికి తగినట్టు, తర్వాత కారం కొంచెం వేసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి చక్కగా. తర్వాత ఏం లేదు, మనం వేయించుకున్నాం కదా నెయ్యిలో ఆ పన్నీర్ ముక్కలను వేసేసి కొంచెం సిమ్లో పెట్టుకున్నామంటే త్వరగా అయిపోయింది, చాలా త్వరగా అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్స్కి ఏంటంటే ఇవన్నీ ముందుగానే ప్యూరీ అనేది తయారు చేసుకొని ఇట్లా వేసేసుకున్నామంటే నేను త్వరగా అయిపోయిద్ది, పిల్లలకి ఈజీగా రెడీగా చేసుకోవచ్చు, వాళ్ళకి ఇష్టమైనది పంపించవచ్చు. అందుకని నేను అయితే త్వరగా ఇలాగే చేస్తానండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసామంటే ఆల్రెడీ వేయించి ఉంటాం కాబట్టి సో పన్నీర్ ముక్కలు త్వరగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసుకున్నామంటే అన్ని కొంచెం దగ్గరకు వచ్చేసిద్ది గ్రేవీ అనేది, అప్పుడు ఇంకా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోతో కలుసుకుందాం. Bye bye.